Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో శ్రావణ మాసంలో ఏ రోజు ఏ దేవుడిని ఆరాధించాలి, దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అని ఈ వీడియోలో తెలుసుకుందాం. సోమవారం పరమేశ్వరునికి ఇష్టమైన బిల్వపత్రాలు, శమీ ఆకులు, పువ్వులు సమర్పించాలి. శివనామస్మరణ చేయాలి. మంగళవారం ఈరోజు మంగళగౌరి వ్రతం ఆచరిస్తారు. కుజదోషం, కాలసర్పదోషం, రాహుకేతు దోషాలు ఉన్నవారు మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించడం వల్ల దోషం తొలగిపోతుందని పండితులు సూచిస్తారు. బుధ గురువారాల్లో ఈరోజు విష్ణు సహస్రనామం పారాయణం చేయడం వల్ల మంచి జరుగుతుందని విష్ణు పురాణంలో ఉంది. సంపద, తెలివితేటలు పెరగాలని కోరుకునే వాళ్ళు ఈ రోజుల్లో ప్రత్యేకంగా వ్రతాన్ని ఆచరిస్తారు. శుక్రవారం లక్ష్మీదేవికి పూజలు చేయడం వల్ల సంతానం, సౌభాగ్యం కలుగుతాయని, అందుకే పెళ్ళి అయిన ప్రతి స్త్రీ శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తుంది. శనివారం హిరణ్యకశిపుని నుంచి ప్రహ్లాదుడిని రక్షించేందుకు స్తంభం నుంచి ఉద్భవించిన నరసింహస్వామిని ఈరోజు పూజించడం ప్రత్యేకత సంతరించుకుంటుంది. అలాగే శనేశ్వరుని ఆరాధిస్తారు. ఆదివారం ఈరోజు సూర్యభగవానునికి అంకితం చేసిన రోజు. సూర్యుడిని ఆరాధిస్తూ నీటిని సమర్పించడం వల్ల మేలు జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.